హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో అన్నీ కూడా useful kitchen tips ఏనండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి. కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తున్నారండి, వీడియో లెంగ్త్ అనేది తగ్గించి పెట్టమంటున్నారు, 2-3 మినిట్స్కి సెట్ చేయమంటున్నారండి. 2-3 మినిట్స్కి అన్ని విషయాలు అయితే షేర్ చేయలేం కదండి, చెప్పలేం కదా. అందులోనూ విజువల్ బేస్డ్ చూపించాలంటే కొంచెం కష్టం. సో అందుకని నేనైతే 5 మినిట్స్కి అయితే కట్ చేసి పెడుతున్నానండి. అలాగే మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని, మీరు ఇచ్చిన సజెషన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఈ వీడియో అయితే చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా ఫస్ట్ టిప్ అయితే మీతో చెప్తున్నానండి. జనరల్గా మనందరం కూడా ఇళ్లలో పసుపు కుంకాలు అనేది పెట్టుకుంటూ ఉంటాము. ఇవి కొన్నిసార్లు ఏంటంటే తేమ వల్ల కానీ లేకపోతే వర్షాలు పడి ఇలా ఈ అన్ సీజన్లో వచ్చి పురుగు పట్టేస్తూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా కర్పూరం ఉంటుంది కదండి, జనరల్గా మనం దేవుడికి హారతి ఇచ్చే కర్పూరం ఉంటుంది కదా, దాన్ని పొడి రూపంలో కన్నా బిళ్ళల రూపంలో మీరు ఈ డబ్బాల్లో కానీ వేసి మూత పెట్టుకుంటే ఇవి అసలు పురుగే పట్టవండి. చూస్తున్నారు కదా, రంగు కూడా మారకుండా నీట్గా ఉంటాయి. ఇలా పసుపు కుంకుమలో కర్పూరం అనేది వేసి పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చి మనం ఏదైనా నట్స్ కానీ తెచ్చుకుంటే, అంటే ముఖ్యంగా ఈ ఎండు ద్రాక్ష ఇట్లాంటి ప్యాకెట్స్ తెచ్చుకుని కొంచెం మాత్రం యూస్ చేస్తాం కదండి, ఎక్కువగా అయితే వీటిని వేసుకోము స్వీట్స్లోకి, చాలా లిమిటెడ్గా వాడతాం. మిగతా అవన్నీ కూడా అదే కవర్లో పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టడము, క్లిప్ పెట్టడము చేస్తుంటాం. అలా కాకుండా ఇలాగ ఒక స్పూన్ని మీరు చక్కగా హీట్ చేసి ఈ ప్యాకెట్కి అంచులకు కానీ రాసేసారనుకోండి, అది సీల్ అయిపోతుంది. అంటే అన్ని సందర్భాల్లో మనకు రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అందుబాటులో ఉండకపోతే ఇలా సింపుల్గా మీరు ఈ టిప్ అనేది ఫాలో అవ్వచ్చు. చక్కగా సీల్ అయిపోతుంది, గాలి కూడా ఉంటుంది కాబట్టి లోపల ఇది మనం పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు. నెక్స్ట్ టిప్ వచ్చి ఇళ్లలో దోమలు ఎక్కువ ఉన్నాయి, ఇంకొకటి వచ్చి ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది, లేదంటే నెగిటివ్ ఎనర్జీ అంటే ఎక్కువ ఫీల్ అవుతున్నారు అని అన్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ముందుగా ధూపం వేసే ఏదైనా తీసుకొని దానిలోకి కొబ్బరి పీచు, టెంకాయ పీచు అంటాం కదండి, ఆ టెంకాయ పీచు వేసి తర్వాత వెల్లుల్లి పొట్టు, వెల్లుల్లి మీద ఉన్న పొట్టుని తీసి కొంచెం వేసుకోండి. ఆ తర్వాత 2 కర్పూర బిళ్ళలు ఇలా నలిపి వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఇవన్నీ కూడా మీకు ఎంత ఎఫెక్టివో తెలుసు కదా, సో నేను చూపించే పదార్థాలన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా మీకు అనిపించినప్పుడు ఇలా చేస్తూ ఉండండి, ఇల్లు కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది. తర్వాత 4 లవంగ మొగ్గలు కూడా వేయండి. అందులో వేసిన తర్వాత ఒక 5-6 బిర్యానీ ఆకుల్ని ఇలా చించి వేసేసేయండి. ఇదేంటంటే నెగిటివ్ ఎనర్జీ కానీ, నరదిష్టి, ఘోస్టా అంటారు కదండి, అవి కానీ ఏదన్నా ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ఇలాగా మీరు చక్కగా ఇవన్నీ వేసుకొని ధూపం వేసుకుంటే మనకి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. సో నేనైతే ఎవ్రీ ఫ్రైడే ఈ ధూపం అనేది ఖచ్చితంగా వేస్తాను. చూడండి, ఇలాగ అగ్గిపుల్లతో వెలిగించేసుకుని కర్పూరం వేస్తున్నాం కాబట్టి చక్కగా అది అంటుకుంటుంది. అలాగే ఇక్కడ మనము వెల్లుల్లి పొట్టు, బిర్యానీ ఆకు, లవంగ మొగ్గలు వేస్తున్నాము. ఇప్పుడు ఇది మొత్తం కూడా మండుకున్న తర్వాత సాంబ్రాణి వేసుకోవాలండి. అంటే పైనుంచి మనం కొంచెం సాంబ్రాణి పొడి చల్లి ఇల్లంతా కూడా ప్రతి కార్నర్లో కూడా ధూపం వేయండి. మంచి ఘాటు వాసన అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఆ ఘాటు వాసన వల్ల ఏంటంటే చెప్పాను కదా నెగిటివ్ ఎనర్జీ కానీ, అలాగే మనకి దోమలు కీటకాలు ఎక్కడన్నా ఉన్నా కూడా అవి కూడా ఆ ఘాటు వాసనకి వెళ్ళిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఇలా ఇల్లు మొత్తం కూడా మీరు చక్కగా ప్రతి కార్నర్లోనూ ధూపం అనేది వేసుకుంటే చాలా మంచిదండి. మంచి పాజిటివ్ వైబ్స్ అయితే క్రియేట్ అవుతాయి. సో నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో అదే మీకు నేను చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి, మనం ఏదైనా కూర కానీ మిగిలిపోతే చిన్న గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే దాన్ని ఏదైనా హీట్ చేసుకొని తినాలంటే ఇలా స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టలేమండి. ఎందుకంటే కొన్నిసార్లు బర్నర్లకు వెళ్ళి గిన్నె బేస్ అనేది తగులుతూ ఉంటుంది, అలాగే మంట చుట్టూరా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందండి. సో దీనివల్ల చాలా గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. ఇదే కాదండి, మనకి కొంచెం కాఫీ టీ ఇలాంటివి మిగిలినా కూడా పెద్ద పెద్ద గిన్నెల్లో పోసి అయితే పెట్టలేము, ఎందుకంటే వాటిని కూడా కడుక్కోవాలంటే టైం టేకింగ్ కదండి. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే డైరెక్ట్గా పెట్టలేము కాబట్టి ఏదైనా హీట్ చేసుకోవాలనుకోండి, మన ఇంట్లో ఎట్లాగో పుల్కా మేకర్ అంటే పుల్కాని కాల్చుకోవడానికి వీలుగా చపాతీని కాల్చుకోవడానికి ఇలాంటివి ఉంటాయి కదా. సో వీటి మీద వచ్చి మనం గిన్నెని ఇలా పెట్టేసామనుకోండి, మనకి కింద బర్నర్కి తగలకుండా ఉంటుంది. చిన్న గిన్నెలో ఉన్న కూరనైనా మనం చక్కగా హీట్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే చెప్పాను కదా, కాఫీ టీ పాలు ఏమైనా కొంచెం మిగిలిపోతే మనం పెద్ద పెద్ద గిన్నెల్లో పోసి కాసుకునే అవసరం లేదు. ఇలా గ్లాస్లోనే దీన్ని చక్కగా హీట్ చేసేసుకుని వేరే గ్లాస్లోకి తీసుకొని తాగడం అంతేనండి. సో ఈ టిప్ ఏంటంటే మనకి గ్యాస్ వేస్ట్ అవ్వదు, అలాగే పెద్ద పెద్ద గిన్నెలు కడగాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. జనరల్గా అందరూ కూడా ఇళ్లలో అప్పడాలు వడియాలు వేయించుకుంటుంటారు కదా, అవి తినంగా కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. ఇవి ఏంటంటే నెక్స్ట్ డేకి కాస్త మెత్తబడిపోతాయండి. అలా ఇలా మిగిలిపోయిన వాటిని మెత్తబడకుండా చక్కగా కరకరలాడుతూ ఇలాగే ఉంచుకోవాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. చాలా యూస్ఫుల్ టిప్ అండి. చూడండి, నా దగ్గర కూడా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని వచ్చి ఒక ప్లాస్టిక్ కంటైనర్ ఏదైనా కూడా కొంచెం మూత టైట్గా ఉండేలా తీసుకోండి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లోకి ఇవన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు అంటే మీరు మధ్యాహ్నం తినాలన్నా నైట్ తినాలన్నా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ముందు బయట బాక్స్ పెట్టేసుకోండి. చక్కగా కరకరలాడుతూ అలాగే ఉంటాయండి. ఇవైతే అస్సలు మెత్తపడవు, 100% షూర్ చెప్తున్నాను. ఒక్కసారి ఈ టిప్ ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. tips నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.